Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా కొత్తగా చూస్తున్నటువంటి మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తద్వారా 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించి ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా వాస్తవాలకి దగ్గరగా నిజాయితీగా అన్ని విషయాలను తెలియజేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను, నేను సైతం కేఎస్ ద్వారా. ముఖ్యంగా ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, గత ప్రభుత్వంలో పిల్లల విద్య కోసం, వాళ్ళ చదువుల కోసం జగనన్న విద్యా దీవెన, అదే అమ్మఒడి, వసతి దీవెన ఇవి ప్రారంభించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు ఇంట్లో ఒకరికి ఇద్దరికి ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. తర్వాత ఒకరికే ఇస్తాను అని చెప్పడం, ఆ విషయాన్ని ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ రకరకాల మీడియా పత్రికలు డిబేట్లు పెట్టి కూడా చూసారా జగన్ ఇద్దరికని చెప్పి ఒకరికే ఇచ్చారు అని చెప్పేసి నానాయాగి చేసినారు. సరే, ఆ సందర్భంలో మనం కూడా ఇది కరెక్ట్ కాదేమో అని అనిపించింది. తర్వాత కొంతకాలానికి చదువుకునే పిల్లకాయలకి వసతి దీవెన అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కొంతమంది విద్యార్థులకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా పిల్లకాయల కోసం, పిల్లల చదువుల కోసం ఒక కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. ఆయన 5 సంవత్సరాల్లో దిగ్విజయంగానే పూర్తయిందని అనుకోవాలి. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు కొత్తగా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ కలిపినటువంటి కూటమి ప్రభుత్వం విద్యార్థుల చదువుల కోసం అమ్మబడిని తల్లికి వందనంగా మార్చి 15,000 రూపాయలు ధృవీకరించారు ఈరోజు. దానికి రకరకాల నిబంధనలు, ఆధార్ కార్డు లేకపోతే రకరకాల సర్టిఫికేట్లు, తర్వాత అక్కడ లోకల్ ఉంటే ఎంఆర్ఓ గెజిటెడ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ రకరకాల నిబంధనలు పెట్టినారు. అవి తప్పదు. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ గత ప్రభుత్వంలోనే ఆధార్ కార్డ్ కంపల్సరీ అనే ఒక ఉద్దేశంతో అందరి విద్యార్థులు తల్లిదండ్రులందరికీ కూడా బయోమెట్రిక్ వేయించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అంత పెద్ద సమస్య ఉండదు. ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి ఆధార్ కార్డు అప్డేట్ అయ్యే ఉంటుంది కాబట్టి అది పెద్ద సమస్య ఏం కాదు. అయితే గత ప్రభుత్వ పరిపాలనలో ఉన్నప్పుడు లాస్ట్ 1-2 సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీకి సంబంధించి కానీ, మరి ఏ ఇతర చిన్న పెద్ద నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే చదువుకునేవాళ్ళు, ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి 15,000 చొప్పున అమ్మఒడి ఇస్తాము, I mean తల్లికి వందనం ఇస్తాము అని చెప్పి చెప్పండి. దీంట్లో క్యాంపెయినింగ్ సందర్భంలో ఆనాటి మాజీ ఎమ్మెల్యేలు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది మినిస్టర్లు కావచ్చు, ఇంకొంచెం అడుగు ముందుకేసి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇప్పిస్తాం అని చెప్పేసి బహిరంగ సభల్లో కూడా, ఈవెన్ దో జనసేన అధినేత అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పేపర్ మీద రాసుకొని మరీ పబ్లిక్ మీటింగ్లో చెప్పున్నాడు, ప్రతి పిల్లోడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అని. చంద్రబాబు నాయుడు గారు కూడా మా గవర్నమెంట్ కానీ ఫామ్ అయితే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు వస్తాయి, అది నా బాధ్యత అని చెప్పున్నాడు. ఇప్పుడు ఇంట్లో ఒకరికే అని చెప్పేసి జీవో ఒకటి పాస్ అయింది. నాకెందుకో కొంచెం డౌట్గా ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు మారలేదేమో, అధికారం కోసం ఎన్ని హామీలైనా ఇస్తాము, గతంలో ఎన్నో హామీలు ఇచ్చి ఒకటి కూడా అమలు చేయకపోవడం, ఒకటంటే ఒకటి కాదులే, కొన్ని అమలు చేయకపోవడం, దాన్ని కటింగ్ చేయడము, ఉదాహరణకు రైతు రుణమాఫీ కానీ, డ్వాక్రాలు కానీ, అవి రకరకాలు. అంటే చంద్రబాబు మాట ఇస్తాడే తప్ప పాటించడు అనే నానుడు ఒకప్పుడు ఉంది. కానీ ఈసారి ప్రజలు వైసీపీ గవర్నమెంట్ మీద వ్యతిరేకతతో, మీ మీద నమ్మకంతో ప్రభుత్వాన్ని నడిపించడానికి అవకాశం మీకు ఇచ్చారు. దీంట్లో చిన్న లాజిక్ చెప్తాను. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణం ఒకటి, నవరత్నాలను ఇంప్లిమెంట్ చేయడం, దాని వరకు మంచిది. చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పన, రాగానే 1,00,000 చిల్లర ఉద్యోగాలు ఇవ్వడం కాదు, అది ఎవరికీ గుర్తుండదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కానీ ఇచ్చుంటే గుర్తుపెట్టుకుని ఉండేవాళ్ళేమో. దీంట్లో ఆయన తప్పుకోలేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయినటువంటి 2 సంవత్సరాల కరోనా, తర్వాత 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు 3 నెలలు 6 నెలలు తీసేయండి, 2.5 సంవత్సరం. 2.5 సంవత్సరంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎన్ని ఇవైనాయి అనేది హ్యుమానిటీతో ఆలోచిస్తే పర్లేదు. కానీ అది ప్రజలకు నచ్చల. ఎందుకంటే వాస్తవం కంటే కూడా అవాస్తవం చాలా వేగంగా వెళ్తుంది. ఎలా అంటారా, చేసింది చెప్పుకోలేని పరిస్థితి వైసీపీ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు తిట్టడం తప్ప అయ్యా మేము ఇది చేసాం అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు అక్కడెక్కడ లేరు. అంటే వాళ్ళు ఏదన్నా అభివృద్ధి చేసి ఉన్నట్లయితే అది చెప్పుకోవాలా, ఇదో మేము చేసాం మేము చేసాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు చూడండి, సీఎం 1 మంత్ అయిందా? 1 మంత్లో ఎన్ని రివ్యూలు పెట్టిండు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టిండు, ఏమేం చేస్తున్నానో ఏమేం చేశానో అనేది ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు. పేపర్లు అయితే అవి మామూలు సర్వసాధారణంగా టీడీపీ కూటమికి అనుకూలమైనటువంటి మీడియాలు కానీ ప్రెస్ పత్రికలు కానీ అవి రాస్తాయి, కరెక్టే కాదనంలే, రాయాలి కూడా. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా సరే ఒక పాలసీ తీసుకున్నప్పుడు, ఒక విధి విధానాలు తీసుకున్నప్పుడు అవి పబ్లిక్లోనికి వెళ్ళాలి. వైసీపీ ఓడిపోవడానికి రీజన్ అదే, టీడీపీ కూటమి గెలవడానికి రీజన్ అదే. ఎందుకంటే వీళ్ళు చేస్తాము అన్నది, చెయ్యాలి అనుకున్నది ప్రతి ఒక్క విలేజ్లో ఉన్నటువంటి సాధారణ వ్యక్తికి కూడా చేర్చగలిగింది. కాబట్టి ఓకే, టీడీపీ కూటమి కానీ వచ్చినట్లయితే మనకి ఇది వస్తుంది అన్న విషయం ప్రజల్లో తెలిసింది. కానీ వైసీపీ గవర్నమెంట్లో అది తెలియాలి, ఎవరు నీకు నాకు తెలియదు చెప్పుకుంటే తప్ప. అది వైసీపీ గురించి వదిలేయండి. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ విషయం మాట్లాడదాం. అమ్మఒడి విషయంలో ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని అయితే మాత్రం పోగొట్టుకుంటున్నారని అనుకోవాలి. ఇది అమ్మఒడితో ఆగదు, రానున్న ఎన్నో పథకాలకు కూడా ఇలానే ఉంటుంది. అంటే నాకు తెలిసి ఇది కాకూడదని అనుకుంటున్నా, కానీ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతానటువంటి పథకాలన్నింటిలో కూడా కోతలే ఉంటాయి. అంటే గతంలో ఆయన ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటని పూర్తిగా సంపూర్ణంగా నిలబెట్టరు అని, నిలబెట్టుకోరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు ఒక క్యాంపెయినింగ్లో ఒక ఫన్నీ వీడియో చూశాను. ఇంట్లో ఇద్దరున్నారా 30, ముగ్గురున్నారా 45, నలుగురున్నారా 60, 5 మంది ఉన్నారా 75, ఇట్లా మీ ఇంటికి ఇన్ని డబ్బులు వస్తాయి, అందరిని చదివించండి అని చెప్పిన సందర్భాలు. ఇప్పుడు రామానాయుడు గారు ఏం చెప్తారు సమాధానం? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా బహిరంగ సభల్లో కూడా చెప్పున్నాడు. ఇప్పుడు ప్రజలు అడిగితే ఏం చెప్పాలి? ఈజీగా చెప్పొచ్చు.
ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలకి డబ్బులు లేవు కాబట్టి సర్దుకోండి, అంతే, కామన్, ఎవరైనా చెప్పే సమాధానం అదే. కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. ఇదే సంప్రదాయం, ఇదే విషయంగానే మీరు విజయానికి ఏదైతే తోడ్పాటుగా నిలబడిందో, మిమ్మల్ని యొక్క ముఖ్యమంత్రి స్థానం వరకు తీసుకురావడానికి కారణమైనటువంటి మీ యొక్క క్యాంపెయినింగ్ ఏదైతే ఉందో అది కానీ, ఆ ప్రామిస్ని కానీ మీరు నిలబెట్టుకోకపోతే రాబోయే ఎలక్షన్లో కూడా మీ పరిస్థితి వైసీపీకి పట్టినటువంటి పరిస్థితి మీకు పడుతుంది. ఎందుకంటే ఎప్పుడూ రోజులు ఒకేలా ఉండవు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. కనీసం కొంచెంగాను కొంచెం క్రెడిబిలిటీ ఉండాలి, చెప్పిన మాట నిలబెట్టుకునేటటువంటి విధానంలో ఉండాలి. కాబట్టి ఈ విషయానికి ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద, అందులో ఉన్నటువంటి మంత్రివర్గం మీద, అందులో ఉన్నటువంటి అధికారుల మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద ఉంటుంది. కాబట్టి రేపు ఎప్పుడైనా సరే పల్లెల్లోకి క్యాంపెయినింగ్కి వెళ్ళినారనుకోండి, ఎందుకంటే రాబోయేటువంటి ఎలక్షన్స్ ఏమున్నాయి, మున్సిపల్ ఇవి ఉన్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఏమయ్యా పోయినసారి ఇలా చెప్పారు, ఎలక్షన్లు అయిపోయినాయి, సీఎం అయినారు, ఇప్పుడు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇవ్వకుండా ఒక్కరికే ఇస్తాను అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అప్పుడు మీ దగ్గర వాళ్ళకి చెప్పే సమాధానం మీ దగ్గర ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా సరే సాధ్యం అసాధ్యం ముందుగానే మీరు ఒక ప్రణాళిక వేసుకొని ఇవి సాధ్యం అవుతాయి, ఇవి సాధ్యం కావు, వీటికి ఇంత ఖర్చు అవుతుంది అనేది ఒక అవగాహన ఉంటుంది. ప్రజలను మోసం చేయొద్దు. ఇప్పుడు మనం అనుకుంటున్నాం అధికారం కోసం ప్రజలకు ఏదో చెప్పేద్దాం వాళ్ళు వినేస్తారు అని. కరెక్టే, ప్రజలు వింటారు. కానీ ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓటు అనేటటువంటి ఆయుధంతో సమాధానం ఖచ్చితంగా చెబుతారు. ఖచ్చితంగా సమాధానం చెప్తారు. ఆ ఫలితానికి ఎవరైనా సరే తల వంచాల్సిందే. గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ ఎలా అయితే తల వంచిందో వాళ్ళు చేసినటువంటి పొరపాట్లకు అవే పొరపాట్లు కానీ ఈ ప్రభుత్వం కూడా చేసినట్లయితే ప్రజలు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని గమనిస్తూనే ఉన్నారు. గమనించి ఓటుతో నెక్స్ట్ ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి, వాళ్ళు మెచ్చేలా నచ్చేలా విధి విధానాలు కొనసాగిస్తే భవిష్యత్తులో కూడా మీకే అధికారం ఇచ్చేటటువంటి అవకాశం ప్రజలకు ఉంది. కాబట్టి ప్రజలను మోసం చేయకూడదు, చేయవద్దు. చేస్తే సరైనటువంటి గుణపాఠం త్వరలోనే చూడవలసి వస్తుంది. జై హింద్.